Abhiruchi, మీ Abiruchi.
ఇప్పుడు మీకోసం ఈ చిట్కా. జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా మిగిలినప్పుడు వాటిని పారేయకుండా నిల్వ చేయండి. ఎందుకంటే ఎప్పుడైనా కూరల్లో గ్రేవీ కోసం మనం వీటిని పేస్ట్లా తయారు చేసి వాడుకోవచ్చు. అప్పుడు కూరల్లో టేస్ట్ కూడా పెరుగుతుంది. మనం కూరల్లో ఎక్కువగా ఉల్లిపాయ వాడుతూ ఉంటాం కదా, ఉల్లిపాయ లేనప్పుడు దానికి బదులుగా క్యాబేజ్ వాడారనుకోండి, దాదాపుగా అదే రుచి వస్తుంది. మనం ప్రతిరోజు తినే ఆహారంలో పచ్చి కూరగాయలు, పండ్లు, మొలకెత్తిన విత్తనాలు ఇలా ప్రతిరోజు తగినంత మోతాదులో తీసుకున్నట్లయితే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అయితే ఒకేసారి ఎక్కువ మోతాదులో కాకుండా క్రమంగా పెంచుకుంటూ పోవాలి. సమ్మర్లో చలవ చేయడానికి ఈ చిట్కా ఫాలో అవ్వండి. చింతపండుకు బదులుగా నిమ్మరసం ఎక్కువగా వాడినట్లయితే మనకి ఈ సమ్మర్లో చలవ చేస్తుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు మీ అందరి కోసం ఈ బ్యూటీ టిప్. కమలాపండు తొక్కలు పాడేయకుండా వాటిని ఎండపెట్టి పొడి చేసి ఆ పొడిని ఫేస్ ప్యాక్స్లో కానీ లేక సున్నిపిండిలో కానీ కలిపి వాడినట్లయితే మీ స్కిన్కి మంచి మెరుపు వస్తుంది. అలాగే మంచి ఫ్రాగ్రెన్స్ కూడా ఉంటుంది. సమ్మర్లో మన స్కిన్ ఎక్కువగా ట్యాన్ అయిపోతూ ఉంటుంది కదా, మరి ట్యాన్ అవ్వకుండా ఉండేందుకు ఈ చిట్కా. సమ్మర్లో మీరు బయటకు వెళ్ళి ఇంటికి వచ్చిన వెంటనే చల్లటి నీళ్లతో ముఖం, చేతులు కడుక్కున్నట్లయితే తొందరగా ట్యాన్ అవ్వకుండా ఉంటుంది.
Abhiruchi, మీ Abiruchi.